Hi friends, welcome to NAATU VYDYAM. ఈరోజు మనం చాలా మంది స్త్రీలకు నార్మల్ డెలివరీ తర్వాత ఈ వెజినా ప్రాంతం అనేది లూజ్ అవ్వడం అనేది జరుగుతుంది. అది సర్వసాధారణంగా చాలా మందికి అవుతుంటుంది. అయితే కొంతమందికి తిరిగి యథాస్థాయి రావడానికి కొంత సమయం పడుతుంది, కొంతమందికి అలాగే ఉండడం జరుగుతుంది. మీ because ఏంటంటే అక్కడ ఉన్నటువంటి కండరాలన్నీ కూడా వెడల్పోవడం వల్ల బేబీ బయటికి రావడానికి అది సహకరిస్తుంది కాబట్టి దానివల్ల కొంచెం విశాలంగా అవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది. సో ఈ నార్మల్ డెలివరీ వల్ల కనుక కొంతమందికి ఈ సమస్యతో బాధపడుతున్నారు, చాలా మంది స్త్రీలు కూడా ఇబ్బందికరంగా ఫోన్ చేసి కూడా మాట్లాడుతూ ఉంటారు. సో ఈ సమస్యతో బాధపడుతున్న వాళ్ళు ముఖ్యంగా అంటే కారణం ఏంటి అని అంటే ఈ వీడియో తీయడానికి వాళ్ళు వారి యొక్క సెక్సువల్ లైఫ్ని పూర్తిగా ఆస్వాదించలేకపోవడం, లేదా ఆ టైట్నెస్ ఫీల్ అవ్వకపోవడం, లేదా వాళ్ళ యొక్క పార్ట్నర్ అంటే భర్తను చాలా మంది కూడా చెప్తూ ఉంటారు, ఇలా అయిపోయింది ఏంటి అని, ఇలా అంటున్నాడు మా హస్బెండ్, నాకు సాటిస్ఫైడ్ అవ్వడం లేదని అంటున్నాడు మా హస్బెండ్, దీనివల్ల నేను చాలా ఇబ్బంది పడుతున్నాను, అందులో నా మిస్టేక్ ఏం లేదు కదా అయినా కూడా ఇలా అంటున్నారు అని చాలా మంది కూడా స్త్రీలు కొంతమంది ధైర్యం చేసి ఫోన్ చేసి మాట్లాడుతూ ఉంటారు. సో అది వాస్తవమే. చాలా మంది కూడా నార్మల్ డెలివరీ వల్ల ఈ వెజినా లూజ్ అవ్వడం, తర్వాత భర్తతో పార్టిసిపేట్ చేసినప్పుడు వాళ్ళకు ఆ టైట్నెస్ అనేది ఫీల్ అవ్వకపోవడం, దీనివల్ల ఇద్దరు సాటిస్ఫైడ్ అవ్వలేకపోవడము, ఏదైనా మాటల ద్వారా ఇంకా ఇబ్బంది కలగడం అనేది కూడా జరుగుతుంటుంది. ఇలాంటి సందర్భాల్లో దీన్ని తిరిగి మళ్ళీ నార్మల్ స్థానానికి తెచ్చుకోవడానికి చాలా రకాలైనటువంటి చిట్కాలు అందుబాటులో ఉన్నాయి. అందులో మంచి ఫలితాన్ని కలిగించినాయి ఆ చెప్పాలి అని అంటే aloe vera gel. Aloe vera gel regular గా అప్లై చేసుకోవడం వల్ల కూడా ఈ vagina tight అనేది జరుగుతూ ఉంటుంది. ఇకపోతే పుల్లటి పెరుగుతోటి దీన్ని కూడా లోపలంతా ఎప్పుడు కూడా మర్దనలాగా చేసుకోవడం వల్ల కూడా జరుగుతూ ఉంటుంది. ఇంకా కొంతమందికి అయితే ఈ త్రిఫల చూర్ణాలు ఇవి వాడుకోవడం, దీనివల్ల కూడా మంచి vagina tight ఎక్సర్సైజ్లు వాడడం వల్ల కూడా మంచి ఫలితాలను పొందడం జరుగుతుంది. అయితే ఇంకా ఎప్పటికీ అలాగే ఉంటుందని అవసరం లేదు. అయితే కొంతమంది చిన్న ఆపరేషన్ కుట్లు వేయించుకోవాలని కూడా అడుగుతుంటారు. అలాంటి వాటి వల్ల కొన్ని సందర్భాలు ఏంటంటే ఆ కుట్లు మళ్ళీ విడిపోయే అవకాశం కూడా ఉంటుంది. పార్టిసిపేషన్ సందర్భంలో న్యాచురల్ గా ఆ కండరాలను తిరిగి మనము బలోపేతం చేసుకొని తిరిగి మళ్ళీ ఆ టైట్నెస్ అనేది తెచ్చుకోవచ్చు. ఇలా చిన్న చిన్న చిట్కాలు, ఎక్సర్సైజ్లు ఉంటాయి, vagina tight ఎక్సర్సైజ్లు ఇలాంటివి చేసుకోవడం వల్ల తిరిగి మళ్ళీ నార్మల్ గా మనం తెచ్చుకోవచ్చు. ఎందుకంటే కేవలం అక్కడ ఉండే కండరాలు నరలే కాబట్టి అలా మనం చేసుకోవచ్చు. ఆయుర్వేదంలోనే ఆయుర్వేదంలో దీనికి సంబంధించినటువంటి ఎన్నో రకాలైనటువంటి మెడిసిన్స్ కూడా ఇప్పుడు అందుబాటులోకి రావడం జరిగింది. ఎన్నో రకాల జెల్స్, అదేవిధంగా పౌడర్స్, లోషన్స్, ఆయిల్స్ కూడా అందుబాటులో ఉన్నాయి. వీటి ద్వారా కూడా మనం తిరిగి మళ్ళీ యథాస్థానాన్ని పొందవచ్చు. దీనివల్ల పెద్దగా డిసప్పాయింట్ అవ్వాల్సిన అవసరం లేదు. కొద్ది రోజులు సమయం పడుతుంది. సమయం వచ్చే సుమారుగా మూడు నుంచి నాలుగు నెలల సమయం పడుతుంది. ఈ చిట్కాల ద్వారా అంటే ఈ త్రిఫల చూర్ణం కానివ్వండి, లేదా అంటే అలోవెరా జెల్ కానివ్వండి, ఈ పుల్లటి పెరుగుతో కానివ్వండి, లేదా అత్తిపత్తి ఆకుతో కానివ్వండి, అత్తిపత్తి ఆకు కూడా మెత్తగా దంచి ముద్దలాగా చేసి ఈ వెజినాలో అప్లై చేస్తూ ఉండొచ్చు. దీనివల్ల కూడా చాలా చక్కటి ఫలితాలు మనం పొందడం అంటే ఈ చిట్కా చెప్పినాక చాలా మంది కూడా మంచి ఫలితాన్ని అయితే కనబడుతుంది సార్ అని కూడా చెప్పడం జరిగింది వాళ్ళు. అందుకనే ఆ చిట్కా కూడా వాడుకోవచ్చు. ఒకవేళ మీకు ఇవన్నీ వాడుకోవడం ఇబ్బందిగా ఉంది, డైరెక్ట్ మెడిసిన్ కావాలన్నా కూడా ఇది అందుబాటులో ఆయుర్వేదిక్ లో చాలా మెడిసిన్ అందుబాటులో ఉన్నాయి. మీకు కావాలంటే మేము కూడా ఆ మెడిసిన్స్ ని మీకు ప్రొవైడ్ చేస్తాము. ఇందులో టూ టైప్స్ అంటే డైరెక్ట్ రెడీమేడ్ ఉంటాయి, మీరు చేసుకొని తయారు చేసుకోవడానికి కావాల్సినటువంటి మెటీరియల్స్ మేము పంపిస్తాం, అది కూడా మీరు చేసుకోవచ్చు. రెండు కూడా మంచి అద్భుతమైన ఫలితాలు అందిస్తాయి.
దీనికి డ్యూరేషన్ వచ్చేసి three to four months duration అయితే కంపల్సరీగా పడుతుంది. ఒకవేళ కనుక దీనికి సంబంధించిన మెటీరియల్స్ కానివ్వండి లేదా జెల్స్ కానివ్వండి మీకు కావాలి అని అనుకుంటే వెంటనే మమ్మల్ని సంప్రదించవచ్చు. పైన స్క్రోల్ నెంబర్స్ కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ లో మా యొక్క Address కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించవచ్చు. లేదా మీరు రాలేని పరిస్థితిలో ఉంటే కొరియర్ ద్వారా కూడా తెప్పించుకోవచ్చు. మీకు మాట్లాడడం ఇబ్బందిగా ఉంటే మీ సమస్య నాకు వాట్సాప్ ద్వారా కూడా తెలియజేసి మెడిసిన్ మీరు తెప్పించుకునే అవకాశం నాటు వైద్యం చాలా మీకు అందిస్తుంది. సో అంతేకాకుండా మీరు మా ఛానల్ అంటే నాటు వైద్యం వాట్సాప్ గ్రూప్లో కనుక యాడ్ అవ్వాలి అనుకుంటే మీ పేరు, మీ నెంబర్ నాకు వాట్సాప్ చేయండి. తప్పకుండా మిమ్మల్ని కూడా నాటు వైద్యం గ్రూప్లో యాడ్ చేయడం జరుగుతుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలను సూచన నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.